హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కొత్తగా ఛానల్ ప్రారంభిస్తున్నాను. ఇలాగే మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటే మరెన్నో వీడియోస్ మేము ముందుకు వెళ్తాం. అలాగే ఈరోజు ఎపిసోడ్లో చాలా అంటే చాలా ట్విస్టులు ఉన్నాయి. అనామిక ఎవరినైతే చంపిందో ఆ వ్యక్తిని రాజు కారు డిక్కీలో వేసేస్తుంది. వేసిన తర్వాత తన మిస్టేక్ ఎక్కడ చేసిందంటే, అతన్ని చంపిన తర్వాత ఆ రాడ్ ఉంటుందిగా, అది కూడా రాజు కంపెనీలోనే వేసేస్తుంది. ఇదంతా కోర్టులో లాయర్, రాజు లాయర్ అనేవాడు కోర్టుకి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అక్కడున్న రాజు కానీ తన అమ్మ నాన్న కావ్య అందరూ షాక్ అవుతారు. షాక్ అయిన తర్వాత జడ్జి గారు కూడా అనామికను చూస్తూ ఏంటమ్మా అన్నట్టుగా చూస్తారు. తర్వాత రాజు లాయరు మొత్తం విషయం అంతా తెలిసిన తర్వాత రాజు నిర్దోషి, ఇదండి నా విన్నపం, మీరేం చేయాలనుకుంటారో చెయ్యండి అని జడ్జి గారికి చెప్తారు. జడ్జి గారు ఇదంతా విన్న తర్వాత అనామికకు 14 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తారు. విధించిన తర్వాత రాజుని నిర్దోషిగా బయటకు విడుదల చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత కావ్య రాజుని చూస్తూ, ఏమండి మీరు నిర్దోషి అని నాకు తెలుసండి, న్యాయం ఎప్పుడు మనకే ఉంటుందండి, న్యాయమే గెలుస్తుందండి, నేను చెప్పానుగా మీరు బయటకు వస్తారని, నేను చెప్పానుగా మీరు ఇలాంటి మంచివారు ఎప్పుడు అన్యాయంగా ఇరుక్కోరని కేసులో అని చెప్తుంది. సరే సర్లే అనేసి రాజు నవ్వుతారు. తర్వాత రాజు అమ్మగారు ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నేను బయటకు వచ్చిన తర్వాత కూడా నువ్వు ఎంత బాధపడుతున్నావు అని అంటుంది. అన్న తర్వాత రాజు నాన్న కూడా ఆ అనామిక అసలు ఎందుకురా నీ మీద అట్లా కేసు పెట్టిందని బాధపడతారు. తర్వాత రాజు అమ్మ ఏమంటుందంటే, అసలు నువ్వెంతమందికి నీ చేతులతో అన్నం పెట్టావు, ఎంతమందికి నీ కంపెనీలో జాబ్ ఇచ్చావు, అయినా మంచివాడికి ఇట్లా ఎలా చేయాలనిపించిందిరా అనామికకి, అందుకనే ఇప్పుడు శిక్ష అనుభవిస్తుంది, తనైతే చంపేసింది, ఆ చంపిన నేరం నీ మీదకి వేసింది, అందుకని న్యాయమే గెలిచింది, అందుకే తనకి 14 సంవత్సరాలు జైలు శిక్ష కూడా జడ్జి గారు విధించారు అంటూ అందరూ సంతోషంగా ఉంటారు. తర్వాత రాజు కావ్యకి అప్పుకు thank you చెప్పాలి, మీ ఇద్దరూ లేకపోతే నేను బయటకు వచ్చేవాడినే కాదు, మీ ఇద్దరు చాలా అంటే చాలా కష్టపడ్డారు నన్ను బయటకు తీసుకొచ్చేందుకు అని రాజు ఇద్దరికి కృతజ్ఞతలు చెప్తాడు. తర్వాత అప్పు ఇలా అంటుంది, బావగారిని అరెస్ట్ చేసినప్పుడు నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు, ఎందుకంటే తప్పు చేయవాడిని జైల్లో పెట్టడం అంటే నాకు చాలా నరకంగా అనిపించింది, అందుకే బావగారు నిర్దోషని నాకు తెలుసు కాబట్టే నిర్దోషిగా విడుదల చేసిన తర్వాత నాకు ఇప్పుడు మనసు తృప్తిగా ఉంది అంటుంది. అప్పుడు రాజు తమ్ముడు, అన్నయ్య కంగ్రాచులేషన్, నువ్వు బయటకు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అంటాడు. సరే అని అందరూ ఒకసారిగా నవ్వుకుంటారు. రాజు తల్లి మళ్ళీ ఇలా అంటుంది, రాజు కావ్య కానీ అప్పు కానీ నువ్వు జైలుకి వెళ్ళిన కాంచి కంటి మీద కునుకు లేకుండా ఏ క్యూ దొరుకుతుందా, నిన్ను ఎప్పుడు విడుదల చేద్దామా అని ఆలోచనతో అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు అంటుంది. అప్పుడు కావ్య, నా భర్తని విడిపించడంలో నాకు అప్పు చాలా సాయం చేసింది అత్తయ్య గారు అంటుంది. అప్పు కూడా అంటుంది, బావగారు బయటకు రావడంతో నాకు చాలా ఆనందంగా ఉంది అక్క అంటే. అప్పుడు రాజు తల్లి, వీడికి పెళ్ళి విలువ పెళ్ళం విలువ తెలియదు, తెలియకనే వీడిట్టా ఉన్నాడంటే. అప్పుడు రాజు తండ్రి అంటాడు, ఇంటికి వచ్చేసరిగా అన్నీ తెలుస్తాయంటే. అందరూ ఒకసారిగా మళ్ళీ నవ్వుకుంటారు. చాలా అంటే చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది స్టోరీ. ఇంకా చూడండి. రాజు ఆ మాటకంటాడు, వీళ్ళు గెలిచిన ఆనందంలో ఉన్నారులే డాడీ వదిలేసి అంటారు. ఈ లోపల పోలీసులు అనామికని బయటకు తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు రాజు తండ్రి ఎలా అంటాడు, నిన్న నీకు చెప్పిన మాట గుర్తుందా, మా రాజ్ స్వరాజ్ రాజ్ ఎప్పుడు నిర్దోషిగానే ఉంటాడని నీకు చెప్పాను అంటాడు. తర్వాత రాజు తల్లి కూడా అంటుంది, తనకి ఎంత చెప్పినా వేస్ట్ అయినండి అంటుంది. తర్వాత అప్పు ఎలా అంటుంది, ఇప్పుడు వరకు బావగారిని ఇట్లా ఏడిపించిందిగా, ఇక మీదట పోలీసులు తన సంగతి ఏంటో చూసుకుంటారులేండి అత్తయ్య గారు అంటుంది. సరే కావ్య ఎలా అంటుంది, మంచిగా బతుకు మంచిగా ఉండు.